2025-2026 విద్యా సంవత్సరానికి గాను జూన్ 12వ తేదీ నుండి పాఠశాలలో మధ్యాహ్నం భోజన పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయాలని, నాణ్యమైన మంచి ఆహారం వండాలి అని మండల విద్యాశాఖ అధికారి కుకింగ్ ఏజెంట్లకు అవగాహన కల్పించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల విద్యాశాఖ కార్యాలయంలో ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజనం తయారీ నిర్వాహకులకు అవగాహన సమావేశాన్ని మండల రెండవ విద్యాశాఖ అధికారి బొర్రా వెంకటరత్నం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మండలంలోని అన్ని ప్రభుత్వ ఎయిడెడ్ ఉన్నత పాఠశాలకు చెందిన కుకింగ్ ఏజెంట్లతో జూన్ 12 నుండి ప్రారంభం కానున్న పాఠశాలలో పిల్లలకు ఆహారం అందించే విషయంపై చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రభుత్వం మధ్యాహ్న భోజనం కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుందని, పిల్లలకి మంచి ఆహారం అందించి వారిలో పోషక సామర్థ్యాన్ని పెంచాలని చర్యలు తీసుకుంటుందని, అందుకోసం పాఠశాలలో సన్నబియ్యాన్ని కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తుందని, రాగిజావా, చిక్కీలు, కోడిగుడ్లు కూడా పిల్లలకు అందజేస్తున్నారని అన్నారు. మధ్యాహ్న భోజనం నిర్వాహకులు ప్రతిరోజు కూడా ప్రభుత్వం ఇచ్చిన పట్టిక ప్రకారం ఆహార పదార్థాలను చేయాలని, వంట చేసే పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని, అపరిశుభ్రంగా ఉంటే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వంట చేసేవారు కూడా పరిశుభ్రంగా ఉండి వంట చేయాలన్నారు. ఆహారం అందించే క్రమంలో పిల్లల పట్ల జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. పాఠశాల పనివేళల్లో తప్పనిసరిగా భోజన సౌకర్యాన్ని అందజేయాలని, అందజేయని పక్షంలో వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా జూన్ 12వ తేదీ నుండి నాణ్యమైన భోజనాన్ని పిల్లలకి అందించడానికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో MIS coordinator Pasupuleti Venkateswarlu, computer operator Ravindrareddy, సిఆర్పీలు పుల్లయ్య, రామాంజనేయులు, నారాయణ ఇతరులు పాల్గొన్నారు.
రోజు స్థానిక ఎంఆర్సి కార్యాలయంలో మరి మండలంలోని ప్రభుత్వ ఎయిడెడ్ యాజమాన్యంలోని ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాల వంట నిర్వాహకులు మరియు సహాయకుల యొక్క సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో స్థానిక MU2 Borra Venkataratnam మరియు సిఆర్పిలు, వంట నిర్వాహకులు మరియు సహాయకులు హాజరు కావటం జరిగింది. ఈ యొక్క సమావేశంలో మరి MU2 Borra Venkataratnam మాట్లాడుతూ మరి ఆహారాన్ని, మధ్యాహ్న భోజన ఆహారాన్ని డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా ఇస్తున్నారు. దాన్ని పోషక విలువలతో కూడి ఎలా నిర్వహించాలి అనే విషయాల గురించి వివరించడం జరిగింది. పోషకాలు యథావిధిగా ఉండే విధంగా రుచిగా, శుచిగా, వేడిగా మరి విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పథకాన్ని నిర్వహించాలని చెప్పేసి వారికి తెలియజేయటం జరిగింది. ముఖ్యంగా వంట నిర్వాహకులు మధ్యాహ్న భోజనం తయారు చేసేటప్పుడు విద్యార్థుల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని నిర్వహించాలని చెప్పి కోరటం జరిగింది. ముఖ్యంగా వంట నిర్వాహకులు మరియు సహాయకులు వంట చేసేటప్పుడు పరిశుభ్రతను పాటించాలి. ఆ పరిసరాలు చక్కగా ఉండాలి. వారు వ్యక్తిగతంగా కూడా పరిశుభ్రంగా ఉండాలి.
అంతేకాకుండా వంట చేసేటప్పుడు వంట పదార్థాల యొక్క నాణ్యత దెబ్బతినకుండా తగిన విధంగా దాన్ని తయారు చేసి విద్యార్థులు అందించినట్లయితే మరి ప్రభుత్వము ఆశించిన యొక్క లక్ష్యాల మేరకు విద్యార్థులకు పోషక విలువలు అందుతాయి. విద్యార్థులకు పోషక విలువలు లభించినప్పుడే, సగరంగా లభించినప్పుడే విద్యార్థుల యొక్క ఆరోగ్యం చక్కగా ఉంటుంది. విద్యార్థుల యొక్క ఆరోగ్యం చక్కగా ఉన్నప్పుడు విద్యార్థి చక్కగా చదువుకుంటాడు, అక్షర శాతం పెరుగుతుంది. కాబట్టి ఈరోజు ఆ మధ్యాహ్న భోజనం గురించిన ఆ మెను మరి విధి విధానాల్ని వాటి గురించిన విషయాలను వారికి వివరించడం జరిగింది. అదే సందర్భంగా వారి యొక్క మధ్యాహ్న భోజన బిల్లులను కూడా వారితో రాని వారి గురించి చర్చించడం జరిగింది.